ఇల్లు ఇల్లాలు పిల్లలు today May three episode. మీ దగ్గర దాచిన నిజం ఇదే వదిన. భాగ్యం నోట నిజాన్ని కక్కించిన నర్మద. అంతలోనే సీన్ సితార్. ఇడ్లీ దోశలు అమ్ముతూ నర్మద కంట పడతాడు భాగ్యం భర్త ఆనందరావు. మొదటి నుంచి ఇడ్లీ దోశగాడిపై అనుమానం ఉన్న నర్మద వాళ్ళ బాగోతం బయటపెట్టడానికి ఆనందరావు వెంట పడుతుంది. అయితే నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే. మంచితనం నటిస్తూ ప్రేమతో కప్పులు ఎత్తించి నేల తుడిపిస్తుంది భాగ్యం. ఆ ఇంట్లో మహారాణిలా ఉంటుందని అన్నావు కదా, ఇప్పుడు చూడు నీ ముందు పనిమనిషిని చేశానంటూ కూతురికి సైగ చేస్తుంది భాగ్యం. ప్రేమను చూసి రాక్షసానందం పొందుతుంది శ్రీవల్లి. ప్రేమ పనిమనిషి పనిమనిషిలా అందరి ముందు నేల తుడుస్తూ ఉండటాన్ని దూరం నుంచి చూసిన ధీరజ్ పరుగు పరుగున వచ్చి ఆమె తుడుస్తున్న కర్రని పట్టుకుంటాడు. నువ్వు ఈ పని చేయాల్సిన అవసరం లేదు, వదిలేయ్ అని సైగ చేస్తాడు. దాంతో ఆ క్లీన్ చేసే కర్రని వదిలేస్తుంది ప్రేమ. భాగ్యం వైపు కోపంగా చూస్తాడు ధీరజ్. నా భార్య వాళ్ళ ఇంట్లో యువరాణిలా పెరిగింది. కాలు కింద పెడితే కందిపోతుందనేంత అపురూప అపురూపంగా పెంచుకున్నారు. తనతో చిన్న చిన్న పనులు కూడా చేయించలేదు. అంత అల్లారుముద్దుగా పెరిగిన నా భార్యకి ఇలాంటి పనులు చేయడం అలవాటు లేదు అత్తా అని ఇచ్చి పడేస్తాడు ధీరజ్. తన గురించి ధీరజ్ ఇంత గొప్పగా మాట్లాడటం చూసి ఎమోషనల్ అయిపోతుంది ప్రేమ. నాపై ఇంత ప్రేమ ఉందా అని కన్నార్పకుండా అతన్నే చూస్తూ మురిసిపోతుంది. ఇక భాగ్యమైతే అంటే ఇంట్లో ఎవరు లేక చేయమన్నానులే, తప్పైతే క్షమించండి చిన్నల్లుడు గారు, కష్టమైనా సరే నేనే తుడుస్తాను అని అంటుంది. పర్లేదు అత్తయ్య, నేను తుడుస్తాను అని అంటాడు ధీరజ్. అయ్య బాబోయ్, మగపిల్లాడివి నువ్వు ఇట్లాంటి పనులు చేస్తావా అని భాగ్యం అనడంతో మా నాన్న మా అందరికీ బాధ్యతలతో పాటు ఇంటి పనులు చేయడం కూడా నేర్పించారు అంటూ ఆ నేలని క్లీన్ చేస్తుంటాడు ధీరజ్. వద్దు ధీరజ్ అని ప్రేమ అడ్డుకోబోతే ఏం పర్లేదు, ఇది నువ్వు చెయ్యలేవని అంటాడు ధీరజ్. ప్రేమను తుడవకుండా అడ్డుకోవడం వరకు ఓకే, కానీ అతనే తుడవడం మా తుడవడం మాత్రం కాస్త అతిగా అనిపిస్తుంది. ఇక భాగ్యం అయితే వీడికి భార్యపై చాలా ప్రేమ ఉంది, భార్యను కందిపోకుండా చూసుకుంటున్నాడుగా అని తెగ కుళ్ళుకుంటుంది. ఇక ప్రేమ అయితే ధీరజ్ చేసిన పనికి ఎమోషనల్ అయిపోతుంది. నాపై ధీరజ్కి ఇంత ప్రేమ ఉందా అనుకుంటూ ప్రాణం కన్నా ప్రేమించిన ఆ ప్రేమనే చెప్పేదెలా నీపైన ఈ ప్రేమ నిజం, నీతో ఆ స్నేహం నిజం, నా ఊపిరి నిజం అని ఆగేదెగా ఈ బాధ నిజం, నీ తోడే ఈ క్షణం తరుముతుందే నన్నే గతం, ఎదపై నీ పేరే కదా శిలాక్షరం అంటూ సాంగ్ వేసుకొని ధీరజ్ను అలా చూస్తూ ఉండిపోతుంది ప్రేమ. మొత్తానికి నేల తుడిచే సీన్తో వీళ్ళ మధ్య ఉన్న విభేదాలు తుడుచుకుపోయాయి, ప్రేమ చిగురించింది.
ఇక ఫంక్షన్ జరుగుతుండగా నర్మద హడావిడిగా భాగ్యం భర్త ఆనందరావుని వెతుక్కుంటూ వస్తుంది. అతను ఇడ్లీ దోశలు అమ్ముతూ అడ్డంగా దొరికిపోయినట్టే దొరికి మిస్ అవుతాడు. తీరా ఇంటికి వచ్చేసరికి ఆనందరావు కనిపించకపోవడంతో చూసావా సాగర్, అందరూ ఉన్నారు కానీ అతడు లేడు. ఇప్పటికైనా అర్థం అయింది కదా, అక్కడ ఇడ్లీలు అమ్ముతున్నది వల్లి వాళ్ళ నాన్నే అని అంటుంది నర్మద. నువ్వు చెప్తుంటే నాకు డౌట్గానే ఉంది అని అంటాడు సాగర్. ఇంకా డౌట్ ఏంటి, ఇప్పుడు నిజం ఏంటో తేల్చుతాను పద అని అంటుంది. మరోవైపు అడ్డదారిలో ఇంటికి పరుగు తీస్తాడు ఆనందరావు. ఫంక్షన్కి వచ్చి ఆనందరావు ఎక్కడున్నాడని వెతుకుతూ ఉంటుంది నర్మద. ఇంతలో భాగ్యం వచ్చి మీరు కూడా వచ్చేసారా, హ్యాపీగా ఉంది అని అని అంటుంది. ఆ మాటతో నర్మద రాక తప్పలేదు పిన్నిగారు, పరిస్థితులను పరిస్థితులు నన్ను ఇక్కడికి వచ్చేలా చేశాయి. నా సంగతి సరే కానీ ఇంతకీ బాబాయ్ గారు ఎక్కడ పిన్నిగారు అని అడుగుతుంది. దెబ్బకి అక్కడున్న వాళ్ళంతా దిక్కులు చూస్తుంటారు. భాగ్యానికి కూడా నోట మాట రాదు. మిమ్మల్నే పిన్ని గారు, బాబాయ్ గారు ఎక్కడా అని నిలదీస్తుంది నర్మద. అంటే ఆయన ఇంట్లోనే ఉన్నారు, బిజీగా ఉన్నారు అని అంటుంది భాగ్యం. హో అవునా, ఓసారి పిలవండి అని అంటుంది నర్మద. దాంతో భాగ్యం ఏమీ ఎరగనట్టుగా ఏండి ఆయనగారండి అని పిలుస్తుంది. ఎంత పిలిచినా రాకపోవడంతో అయ్యో నా మతిమండ, ఆయన బిజినెస్ పనిపై బయటికి వెళ్ళారు మాయ్ అని అంటుంది. హో ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే బాబాయ్ గారు బిజినెస్ పనిపై బయటికి వెళ్ళడం ఏంటి పిన్నిగారు అని అంటుంది నర్మద. అంటే ముఖ్యమైన పని, అందుకే తప్పలేదు అని అంటుంది భాగ్యం. అవునా, అయితే ఓసారి బాబాయ్ గారికి వీడియో కాల్ చేయండి పిన్నిగారు, మేము వెళ్ళేసరికి ఆయన వస్తారో లేదో అని అడుగుతుంది నర్మద. దెబ్బకి తెల్లమొహం వేస్తుంది భాగ్యం. డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా, ఇంతలో వీడియో కాల్ ఎందుకు, పైగా ఆయన బిజీగా ఉంటారు అని తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది భాగ్యం. ఓసారి ఫోన్ చేస్తే ఎంత బిజీగా ఉన్నారో ఏం చేస్తున్నారో అందరూ చూడొచ్చు కదా అంటుంది నర్మద. ఇంతలో వేదవతి కూడా ఫోన్ చేస్తే ఏమవుతుంది, ఒకసారి చేయండి పిన్ని గారు అని అంటుంది. ఇక చుట్టూ ఉన్న రామరాజు ఫ్యామిలీ ప్యాక్ వాళ్ళంతా కూడగట్టుకుని కాల్ చేయమంటారు. దాంతో భాగ్యం ఏంటి అంతా కట్టుకొని మా ఆయన్ని అంత ప్రేమించేస్తున్నారు, సరే చేస్తాను చేస్తానంటూ ఫోన్ తీసుకుంటుంది భాగ్యం. లోపల మాత్రం అయ్య బాబోయ్ వీడియో కాలింగ్ చేస్తే మన వ్యాపారం బండారం బయటపడిపోతుంది, ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలారా దేవుడా అని తలపట్టుకుంటుంది భాగ్యం. ఇంతలో ఇడ్లీ చట్నీ గాడు తప్పుకోండి తప్పుకోండి అంటూ ఎంట్రీ ఇస్తాడు. దెబ్బకి బిత్తరపోతుంది నర్మద. ఏంటండి ఆయనగారండి లేటు అని భాగ్యం అడిగితే నల్లపూసల పండగ కదా ఫెస్టివల్ వెబ్ అని అంటాడు ఆనందరావు. ఇక సాగర్ నర్మద వైపు చూస్తూ చూసావా మామయ్య గారు ఇక్కడే ఉన్నారు, నువ్వు ఎవరినో చూసి మామయ్య గారు అని కన్ఫ్యూజ్ అయ్యావు అని ఇప్పటికైనా అర్థమైందా అని అంటాడు. నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని అంటుంది నర్మద. అదేంటో బాబాయ్ గారు మీరు బయటకు వెళ్ళారని పిన్ని గారు చెప్తే లోపల నుంచి వచ్చారని అడుగుతుంది నర్మద. వెళ్ళడం ఎంతసేపు రావడం ఎంతసేపు, మన బిజినెస్ రెండు మూడు గంటల్లో అయిపోతుంది అని అంటాడు ఆనందరావు.
మేమంతా ఇక్కడే ఉన్నాం కదా, మరి లోపలికి ఎలా వచ్చారు అని అనుమానంగా అడుగుతుంది నర్మద. హో గోడ దూకి వచ్చానులే అని అంటాడు అంటానని అనుకున్నావు కదా. మా ఇంటికి బ్యాక్ డోర్ కూడా ఉంది. ముందు మీ కార్లన్నీ పెట్టేశారు కదా, మా కారు పట్టదని వెనక పెట్టి వచ్చానులే అని నవ్వుతూ కవరు చేసేస్తాడు ఆనందరావు. కవర్ చేసింది చాలే కానీ ఇంతకీ ఈ అమ్మాయి ఇలా ఎందుకు మాట్లాడుతుందని భాగ్యం అడిగితే, ఈ అమ్మాయి నేను ఇడ్లీ అమ్ముతుంటే చూసేసింది, జస్ట్ మిస్, లేదంటే మన డ్రామా ఈ పాటికి లీక్ అయిపోయేది అని అంటాడు ఆనందరావు. సర్లే చేతికి చట్నీ ఉంది తుడుచుకో అని భాగ్యం చెప్పడంతో ఆ చట్నీ నాకేస్తాడు ఆనందరావు. ఇక నర్మద, పిన్ని గారు మీరు మా దగ్గర ఏదైనా విషయం దాస్తున్నారా? మీ మాట తీరు చూస్తుంటే మా దగ్గర ఏదో పెద్ద విషయం దాస్తున్నట్టుగా కనిపిస్తున్నారు అని అడుగుతుంది. దాంతో వేదవతి పెద్ద విషయమా, ఏంటది అని అడగడంతో అవును వదిన గారు మీ దగ్గర పెద్ద విషయాన్నే దాచామని అంటుంది భాగ్యం. ఇంకా అంతా ఏంటా పెద్ద విషయం అంటూ ఒకరి తర్వాత ఒకరు అడిగి తెగ లాగ్ చేస్తారు. ఏం లేదు వదిన గారు, మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయించాం, ఆ విషయాన్ని దాచిపెట్టాం అని తుస్సుమనిపిస్తుంది భాగ్యం. ఇలాంటి సర్ప్రైజులు చాలా ఉన్నవిలే కానీ అంటూ వీడియో కాల్ చేయమని ఇచ్చిన ఫోన్ని ఆమె చేతిలోనే పెట్టి కోపంగా చూస్తుంది భాగ్యం. అయితే నర్మద మాత్రం ఖచ్చితంగా ఈమె ఏదో దాస్ నిజం దాస్తుందని ఫిక్స్ అయిపోతుంది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.